Bihar ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వివాదంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది. గతంలో ఏడు ధృవీకరణ పత్రాల కంటే ప్రస్తుతం పదకొండు పత్రాలను అనుమతించడం ఓటరుకు ప్రయోజనకరంగానే ఉందని Supreme Court వ్యాఖ్యానించింది. ఎస్ఐఆర్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ కొనసాగించిన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయిమల్య బాగ్చి ధర్మాసనం ఆధార్ మినహా అనేక డాక్యుమెంట్లను పరిగణలోకి తీసుకోవడాన్ని గుర్తు చేసింది. గతంలో రాష్ట్రంలో నిర్వహించిన సమరీ రివిజన్లో ఏడు ధృవీకరణ పత్రాలను మాత్రమే అనుమతించారని, ఎస్ఐఆర్లో మాత్రం పదకొండు డాక్యుమెంట్లను అనుమతించడం చూస్తుంటే ఓటరు అనుకూలంగానే కనిపిస్తోందని ధర్మాసనం పేర్కొంది. ఆధార్ అనుమతించడం లేదనే పిటిషనర్ల వాదనను అర్థం చేసుకున్నప్పటికీ అనేక డాక్యుమెంట్లను వాస్తవానికి పరిగణలోకి తీసుకుంటున్నారని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. దీంతో పిటిషనర్ తరఫు న్యాయవాది విభేదించారు. ధ్రువపత్రాల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ అవి అందరికీ అందుబాటులో లేవని తెలిపారు. ఇందుకు పాస్పోర్ట్ను ఉదహరించిన ఆయన రాష్ట్రంలో కేవలం ఒకటి రెండు శాతం మంది దగ్గర మాత్రమే పాస్పోర్టులు ఉన్నాయని అన్నారు. అయితే Bihar లో ముప్పై ఆరు లక్షల మంది పాస్పోర్ట్ కలిగి ఉన్నారని, ఇది మంచి సంఖ్య మాదిరిగానే కనిపిస్తోందని Supreme Court ధర్మాసనం అభిప్రాయపడింది. ఆయా ప్రభుత్వ విభాగాల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే ధ్రువపత్రాల జాబితా రూపొందిస్తారని పేర్కొంది. కాగా ఇదే అంశంపై ఆగస్టు పన్నెండున వాదనలు విన్న సుప్రీం ధర్మాసనం పౌరసత్వానికి సాక్ష్యాలుగా ఆధార్, ఓటర్ ఐడి కార్డులను పరిగణలోకి తీసుకోలేమన్న ఈసీ వాదనలతో ఏకీభవించింది. వీటిని బలపరిచే మరికొన్ని పత్రాలు ఉండాలని, అయితే దీన్ని స్వతంత్రంగా పరిశీలించాల్సిన అవసరముందని తెలిపింది. ఎన్నికల సంఘానికి ఈ అధికారం ఉందా అన్న అంశాన్ని మొదటగా నిర్ణయించాలని పేర్కొంది. మరోవైపు ఓ వ్యక్తికి ఆధార్, పాన్, ఓటర్ ఐడి కార్డులు ఉన్నంత మాత్రాన భారత పౌరుడిగా పరిగణించలేమని బాంబే హైకోర్టు స్పష్టం చేసింది. భారత్లోకి అక్రమంగా ప్రవేశించిన బంగ్లాదేశీయుడికి బెయిల్ నిరాకరిస్తూ జస్టిస్ బోర్కర్ ఈ వ్యాఖ్యలు చేశారు. పౌరసత్వ చట్టంలోని నిబంధనల ప్రకారమే దీనిని నిర్ణయించాల్సి ఉంటుందని తెలిపారు. ఆధార్, పాన్, ఓటర్ ఐడి కార్డులు ఆయా వ్యక్తుల గుర్తింపు లేదా సంబంధిత సేవలు పొందడం కోసం మాత్రమేనని న్యాయమూర్తి పేర్కొన్నారు.